హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. So my dear friends, my dear brothers, అలాగే ఒంగోలు జాతి పశు పోషకులు, పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక మకర సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని అన్ని ప్రాంతాల్లో ఒంగోలు జాతి ఎడ్ల బండలాగుడు పోటీలు జరుగుతున్నాయి. చక్కని ప్రదర్శనలు, చక్కని గ్రామీణ వాతావరణం అంతా ఉంది. సో ఈ సంవత్సరం ఇంకా చక్కటి పోటీలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి, మంచి మంచి ప్రదర్శనలు. సో అది వెరీ హ్యాపీ ఫ్రెండ్స్. అయితే ఈ సంక్రాంతి శుభదినాన్ని పురస్కరించుకొని అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతోటి, అలాగే పాడి పంటలతోటి, ధనధాన్యాలతోటి తొలతూగుతూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కనుమ, మన కనుమ పండుగ ఏదైతే ఉందో అది పశువులకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన పండుగ. ఈ కనుమ పండుగ రోజు పూర్వం మనం పూర్వీకులు, మన తాతయ్యలు, నాయనమ్మల టైంలో చక్కగా పశువులను శుభ్రంగా పశువులను శుభ్రంగా కడిగి వాటికి చక్కటి కొమ్ములకు రంగులు వేసి పసుపు కుంకాలతోటి పూజలు చేసి గౌరవించి వాటికి ప్రీతిపాత్ర నుండి ఈ మన పశువుల ఇళ్ళలో ఉన్న ఆవులు, ఎద్దులు కూడా తినేవి, అరిసెలు ఇవన్నీ కూడా తినేవి, అంతమంది బూరెలు ఇవన్నీ కూడా చేసి పెడితే సజ్జ బూరెలు తినేవి. అలా నైవేద్యం అలా సమర్పించుకొని పూజ చేసుకొని పశువుల్ని, వ్యవసాయం చేసే పశువులు కావచ్చు, ఏ పశువులైనా ఎద్దులు, ఆవులు అన్నింటినీ, గేదెలని చక్కగా అలంకరించుకొని వాటిని పూజ చేసి గౌరవించేటువంటి సంప్రదాయం మన భరత భూమిలో ఉంది. సో ఇది మన మన దేశానికి గర్వకారణమైనటువంటి సంప్రదాయము. ఈ ఆచార వ్యవహారాలు, పశుపక్షాదులని అన్నింటినీ పూజించి గౌరవించేటువంటి సంప్రదాయం ఉన్నటువంటి భరతావని ఇది మన హిందూ ధర్మము. సో అన్నిటి ప్రతి ఒక్క జీవిలో కూడా ఆ యొక్క దైవాన్ని చూడమని చెప్పినటువంటి శాస్త్రాలు మనవి. సో ఇలాంటి శుభ సందర్భం ఇప్పుడు కనుమ. సో పశువులను అందరూ అలంకరించుకొని చక్కటి అలంకరించుకొని వాటిని పూజించి గౌరవించుకోవాలి. సో ఈ సందర్భంగానే ముఖ్యమైన విషయాన్ని చెప్తున్నాను. సో పశువులు, ఎద్దులు కావచ్చు, ఆవులు కావచ్చు, సో పాడి గేదెలు కావచ్చు, అన్నింటిని మీరు జాగ్రత్తగా సంరక్షించుకోవాల్సిన సమయము. గాలికుంటు వ్యాధి సోకుతూ ఉంది పశువులకు, నాకు అందిన సమాచారం. సో కొన్ని చోట్ల సోకింది, కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. గాలికుంటు వ్యాధి సోకినటువంటి పశువులు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. సో మీరు ముందుగా జాగ్రత్తగా గమనించుకొని, గాలికుంటు వ్యాధి లక్షణాలు మీ అందరికీ తెలుసు. లక్షణాలు వచ్చి వ్యాధి సోకిన తర్వాత కాకుండా ముందుగానే వ్యాక్సిన్ చేయించడం చాలా ఉత్తమం, చాలా శ్రేయస్కరము. మీ పశువులు ఏవైనా కావచ్చు, ఆవులు, ఎద్దులు, గేదెలు ఏవైనా సరే గాలికుంటు వ్యాధి రాకుండా ముందుగానే వ్యాక్సిన్ చేయించుకోండి.
ప్రభుత్వ వైద్యశాలల్లో, ప్రభుత్వ పశు వైద్యశాలలు ప్రభుత్వ పశు వైద్యశాలలో ఏ విధంగా వైద్యం ఉంటుందో మీ అందరికీ తెలుసు. సరైన వైద్య సౌకర్యాలు ఉండవు, సరైన మందులు ఉండవు, సరైన స్పందన ఉండదు డాక్టర్ల నుంచి. అంటే అందరూ కాదు, కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ శాతం డాక్టర్లు సరైన స్పందించ సరిగా స్పందించరు. వాళ్ళ వాళ్ళ దగ్గర సరైనటువంటి వైద్య వైద్యానికి అవసరమైనటువంటి సామగ్రి కానీ మందులు కానీ కూడా ఉండవు. వెటర్నరీ డిపార్ట్మెంట్ చాలా ముఖ్యంగా, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుతుంది. కాబట్టి ముందుగా మీరే అలర్ట్ అయ్యి డాక్టర్లను పిలిపించుకొని పల్లెలు, గ్రామీణ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలకి చాలా ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. సో వెంటనే మీరే ముందుగా స్పందించి ఈ గాలికుంటు వ్యాధికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ తెప్పించుకొని వైద్యులను సంప్రదించి ఈ గోపాలమిత్ర కానీ, ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్, కంపౌండర్స్ చేత కానీ ఈ వ్యా గాలికుంటు వ్యాధి సోకకుండా ఈ యొక్క వ్యాక్సిన్ని మీరు పశువులకు ఇప్పించడం చాలా శ్రేయస్కరం, చాలా మంచిదండి. సో ఇది ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను, అందరూ సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో తులతూగాలి. సంక్రాంతి శుభ సందర్భం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.